ఇక్కడే ఇల్లు సంపాదించిన ఓట్లు, Aadhaar card, ration card, housing board వాళ్ళు ఇచ్చిన లెటరు, పట్టా కాగితము అన్నీ మొత్తం మా వారి దగ్గర ఉన్నాయి.
అవన్నీ ఏడున్నాయమ్మా? ఉన్నాయా? ఉండు, వస్తున్నా వస్తున్నా ఉండి.
ఒరిజినల్ అన్నీ ఉన్నాయి. ఒక ఇంటి ఒక ఇంటికి సర్వే చేసి ఒక ఇంటికి వాళ్ళది ఇల్లు అని ఎలాగా ఇస్తారు?
మీద ఎంక్వైరీ చేయాలి కదా.
ఎంక్వైరీ ఎప్పుడు చేశారు? ఎంక్వైరీ ఎప్పుడు చేశారు?
ఎప్పుడు
రాత్రి రాత్రికే రాత్రి రాత్రికే కాగితం ఎలా మారింది ఎంఆర్ఓ గారు? ఎట్లా మారిందండి?
ఎవరమ్మా మార్చింది? నేనా?
ఎట్లా మారద్ది?
నేను ఎందుకు మార్చాను?
సచివాలయానికి సంబంధించిన సునీలు, మండల సర్వేరు, మీరు మీకు తెలియకుండా మీరు ఎంక్వైరీ పెట్టాలి.
అవును సార్,
మండల సర్వేరు
సంతకం ఇల్లు ఇల్లు నాకుందా లేదా అని సంతకం పెట్టాలి.
కోడిగుత్తలు నాగవేనికి ఇల్లు ఉంటే ఆయన పండి శుభ్రం ఎట్లా సార్ దాంట్లోకి? అది చెప్పలేదు మీరు, చెప్పాలి కదా ఎంక్వైరీ చేసి.
చూసి ఎంక్వైరీ చేయించి నాకు ఇల్లు ఉందా లేదా అప్పుడు మీరు సంతకం పెట్టాలి.
మా ఏడు వందల చెప్పేది రండి,
అట్లా ఎంత పెడతారు? ఎలా పెడతారండి? ఎట్లా పెడతారు?
ఏడు వందల డెబ్బై ఏడు
ఇరవై ఐదు సంవత్సరాలు సర్వే నెంబర్ తప్పుందని వచ్చిన వచ్చినప్పుడు నాకు సర్వే చేసి నా ఇల్లు నాకు అప్పు చెప్పాలా? రేకుల ఇల్లు చూపించినప్పుడు మిద్దిళ్ళకి ఎలా ఇస్తారు?
పండి శుభ్రం ఎట్లా ఎంట్రీ అయిపోయింది సార్ దాంట్లోకి?
ఏడు వందల డెబ్బై ఏడు రేకులు ఇల్లులంట.
మిద్దిళ్ళకి ఎలా ఇస్తారు? ఎలా ఇస్తారు?
నేను చెప్పేదంతా రాంగ్ సార్.
రేకులిల్లు నాది. రేకులిల్లు నాలుగు నెలల ముంచి పోరాడుతానే ఉండా.
ఆ ఇల్లు ఇచ్చేంత వరకు ఆమె పోదు. మరి
నాలుగు నెలల
అమ్మా,
సమాధానం కరెక్ట్గా
ముంచి
సర్వేర్ గారి
చెప్పాలా?
నాది రేకులిల్లు, రేకులిల్లు, రేకులు.
రిపోర్ట్ ప్రకారం
ఆయన మండల సర్వేర్ ఇందాక ఫోన్ చేసి ఏం చెప్పాడు? నేను రేకులింటికే సర్వేర్ ఇచ్చిన, నువ్వు ఎంఆర్ఆవుని అడుగు అన్నాడు ఆయన. ఎంఆర్ఆవుని అడుగమ్మా, నేను ఇచ్చింది నీ రేకులింటికే ఇచ్చా, రేకులింటికే ఇచ్చా నేను,
మరి ఏం జరిగింది
ఆయన ఇచ్చిన రిపోర్టే మీకు ఇచ్చాము.
మిద్దింటికి ఎట్టపోయింది? సర్వే రిపోర్టు, సర్వే రిపోర్టు మాకు ఎవరు ఇచ్చారు?
సర్వేర్ ఇచ్చింది అది.
ఎవరు ఇవ్వరా మాకు సర్వే రిపోర్టు? నా ఇల్లు రేకులిల్లు అని చూపించా, రేకులిల్లు చెయ్యాలా? రేకులిల్లు సర్వే నెంబర్ నాకు అప్పు చెప్పాలా?
అమ్మా, ఇది పంచాయత్ సెక్రటరీ,
మిద్దింటికి ఎట్టిచ్చావు? బందే సుబ్బరామయ్య పేరుతో ఎట్టిచ్చారు ఇల్లు?
ఇది
మీరు ఇచ్చే దానికంటే ఫైటింగ్
పెడతారు,
నేను
ఇప్పుడు
ఎట్లా పెడతారు మీరు?
మార్చలేదు.
పంచాయతీ ఆఫీసర్ మీద ఫైటింగ్ లేదు.
మీరు మార్చారు, మీరు మారకపోతే మీ
మీరు చేసిందే ఫ్రాడ్.
నాకు సంబంధం
కాగితాలు ఎవరు పెట్టారు? సంతకం
సంబంధం లేదంటే సరే,
నాకు సంబంధం లేదు.
సంతకం ఎవరు పెట్టారు?
పంచాయత్ సెక్రటరీ ఇచ్చిందే.
మీకు సంబంధం లేదంటే ఒప్పుకుంటామా? మీకు సంబంధం లేదంటే ఎట్ట ఒప్పుకుంటామండి? ఎంఆర్ఆవు గారు ఎట్ట ఒప్పుకుంటామా చెప్పండి? ఎట్ట ఒప్పుకుంటాం? నేను నా బిడ్డలు నా భర్త ఎక్కడ ఉండాలా?
సర్వేర్ ఇచ్చిన దాని మీద మీకు ఇచ్చానమ్మా.
ఎక్కడ ఉండాలా? ఎక్కడ ఉండాలా చెప్పండి?
ఫ్రాడ్ చేశారు, మొత్తం ఫ్రాడ్.
మీరు సంతకం పెట్టేటప్పుడు నాకు ఇల్లు ఉందా లేదా ఎంక్వైరీ చేసి సంతకం పెట్టాలా?
అదం లేదు అంతే, క్వశ్చనే లేదు సార్. విలేకరు గారు అది చేసింది ఫ్రాడ్ చేశారు, కుమ్మక్క అయిపోయారు నైట్ నైట్ అంతే.
మీరు ఒక ఎంప్లాయే కదా, మీరు ఒక అధికారంలో ఉండే ఎంఆర్ఓవే కదా, ఎంక్వైరీ చేసి కోడి కూతల నాగవేణికి ఇల్లు ఉందా లేదా కనుక్కొని సంతకం పెట్టాలి.
సర్వేరు సర్వేర్ ఇచ్చిన రిపోర్టే
సర్వేరు కాదు, సర్వేరు
లేదు సార్, మీరు తప్పు చేశారు అంత మొత్తం.
అంతేగాని నాకు నేను సొంతగా ఇయ్యలా,
సర్వేరు రేకులింటికి ఇచ్చాడు,
ఇప్పుడు ఆ సర్వేరు వాడిని పిలిస్తే సరిపోద్ది కదా.
నాకు సొంతగా ఇయ్యలా.
ఏమ్మా, ఆ మాజీ
రేకులింటికి సర్వేరు ఇచ్చాడు, మిద్దింటికి
నాకు
సర్వే ఆ సర్వే
కట్టించాడు,
రేపు మళ్ళీ సర్వేర్ వస్తాడు,
మనం పిలవచ్చు కదా.
మిద్దింటికి కట్టించారు, మిద్దింటికి
సర్వేని అడగండి.
లేదు సార్, ఎందుకు ఇచ్చారు?
కట్టించారు. అవన్నీ నేను చూడను.
మీకు ఎందుకు వస్తుంది?
మీరంతా ఫ్రాడ్, మీరే మీరు కుమ్మక్కయి కుమ్మక్కయి చేసింది మీరు.
చదవండి బాస్. మా ఏమి ఇచ్చాడు, ఇది ఎందుకు వస్తుంది? అవునండి.
కలువాయి మండలం కోడి కూతల నాగవేణి.
నిదా నిదానం నిదానంగా నిదానంగా చెప్పు,
అయితే
ఫోన్ మీ అన్న.
నిదానంగా చెప్పు.
అయితే నా ఇల్లు ఇక్కడే, నాకు పెళ్ళైంది ఇక్కడే, పుట్టిన ఊరు ఇక్కడే. అయితే నాకు ఇద్దరు బిడ్డలు. మా పెదనాయన కొడుకుల కాడ ఇల్లు స్థలము కొని ఇందిరమ్మ కాలనీ వస్తే కట్టిన బందిలి సుబ్బరామయ్య, బందిలి అంకమ్మ, బందిలి నాగరాజు, బందిలి బుజ్జమ్మ, వీళ్ళు నలుగురు చేరి లక్ష రూపాయలు ఎంఆర్ఆవుకి, మండల సర్వేరికి, సచివాలయం సర్వేరు సునీలు, వీళ్ళు ముగ్గురు రాత్రి రాత్రికి లక్ష రూపాయలు తీసుకొని నా పేరుతో ఇల్లు వాళ్ళ పేరుతో రాపిచ్చేశారు.
వాళ్ళ పేర్లు అమ్మా, వాళ్ళ పేర్లు. ఎప్పుడా?
రాత్రి జరిగింది.
ఈరోజు నిన్న రాత్రి.
రాత్రి రెండు రోజులైంది జరిగి. పంచాయతీ ఆఫీస్ వాళ్ళు ఇంటి పన్ను, కుళాయి పన్ను, పట్టా కాగితం అన్నీ అవి ఉన్నాయి సార్ అని ఎమ్మెల్యే కూడా చెప్పారు, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పారు. అయినా ఎమ్మెల్యే గారు ఇక్కడికి ఫోన్ చేసి చెప్పితే ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వాల. ఇక్కడుండే రాజకీయ నాయకులు కూడా ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వాలి.
మీ పట్టాలు మీ.
టీడీపీలో సభ్యురాలుగా ఉండా కానీ ఒక్కరు కూడా నాకు చేయలే, ఒక్కరు కూడా చేయలే నాకు. నా భర్త హ్యాండిక్యాప్, ఇప్పుడు ఇల్లు తీసుకున్నా నేను నా బిడ్డలు ఎక్కడ ఉండాల?
ఈ ఆరు మూడు వందల పంతొమ్మిది మూడు వందల తొంభై ఆరు సర్వే నెంబర్ ఎక్కడ ఉందో చూపించమని మా తహసీల్ మా తహసీల్దార్ ఆఫీసులో సర్వేయర్ గారికి అర్జీ ఇచ్చారు. దాని మీద సర్వేయర్ గారు ఆ మూడు వందల తొంభై ఆరు అనేది బస్టాండ్ దగ్గర ఉందని, ఏడు వందల డెబ్బై ఏడు సర్వే నెంబరు కోడికూతురు నాగవేణి అయిన వాళ్ళ అమ్మగారైన వాళ్ళ అమ్మగారికి పోయిన సర్టిఫికేట్ ఇచ్చున్నారు. ఈ ఏడు వందల డెబ్బై ఏడులో వాళ్ళ అమ్మగారే ఇప్పుడు ప్రస్తుతం ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. ఆ ఇల్లు నాది అని చెప్పి ఈమె కోడికోతుల నాగవేణి చెప్తుంది. కానీ ఆమె సర్వే నెంబర్ ప్రకారం మూడు వందల తొంభై ఆరు బస్టాండు సమీపంలో ఉంది. ఇది పంచాయతీ సెక్రటరీ సంబంధం కానీ రెవెన్యూకి ఎటువంటి సంబంధం లేదు.